Hi hello అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు తమ్నేల్ చూసే ఉంటే తెలిసిపోయే ఉంటుంది కదండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నాను. సో అదొచ్చేసి సమోసా చేయబోతున్నానండి. ఆలు సమోసా కాకుండా ఈరోజు ఆనియన్ సమోసా అయితే చేస్తున్నాను. సో పర్ఫెక్ట్గా మంచి షేప్లో ఏ విధంగా చేశానో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. నేను రెండు విధాలుగా సమోసా అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. కాబట్టి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా సమోసా నేను ఏ విధంగా చేశాను, స్టఫ్ ఎలాగా ప్రిపేర్ చేశాను అనేది మీకైతే చూపిస్తానండి. సో ఇక లేట్ చేయకుండా మనం వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే నేను గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. గోధుమ పిండి హెల్త్కి మంచిది అనేసి నేను సమోసా కోసం గోధుమ పిండి తీసుకున్నాను. లేదు మీరు మైదాతో చేస్తాము అంటే మైదా తీసుకున్నా కూడా పర్లేదు. సో నేను వచ్చేసి కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోనే ఆయిల్, సాల్టు వేసేసి కొన్ని కొన్నిగా వాటర్ అయితే యాడ్ చేస్తూ మనమైతే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మామూలుగా చేసుకొని అయితే దాన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. సో వాటర్ అయితే వేసే ముందు జాగ్రత్తగా చూస్తూ వేసేయండి. సో ఈలోపుగా మనకైతే స్టఫ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఈ పిండిని అయితే దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నాననిద్దామండి. సో మనం సమోసా కోసం స్టఫ్ అయితే రెడీ చేయాలన్నాను కదా, దానికోసం అయితే నేను ఆనియన్స్ అయితే సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు వాటిని ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా తరిగి వేసుకున్నాను. దాంట్లోనే పసుపు, జీరా, మీ రుచికి తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్. ఎందుకు రుచికి తగినంత అంటున్నానంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి అలా చెప్పాను. సో దాంట్లోనే ధనియాల పొడి, చాట్ మసాలా కూడా వేసేయండి. ఇది వచ్చేసి ఆలు అండి. ఇది ఆలు కూడా వేస్తే బాగుంటుందేమో అనేసి అయితే ఆలు తురుమైతే వేస్తున్నాను. ఒకటే ఆలు వేస్తున్నాను. మీకు ఆలు వద్దు పూర్తిగా ఆనియన్తోనే చేసుకుంటాము అంటే ఆలు వచ్చేసి స్కిప్ చేసేయండి. కొంచెం వెరైటీగా చేద్దామనేసి అయితే నేను ఇలా ఆలు కూడా తురిమి దాంట్లోనే వేసేసి సో మొత్తం అయితే మిక్స్ చేస్తున్నాను అన్నమాట. ఫైనల్గా మనకైతే ఈ విధంగా స్టఫ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో కొంచెం నిమ్మరసం అయితే వేసేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల మనకు వచ్చేసి స్టఫ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడైతే పిండి అయితే తడిపి పక్కన పెట్టేసుకున్నాం కదండి. దానిపైన ఇంకాస్త ఆయిల్ అయితే వేసేసి మరొకసారి కలిపి దాన్ని మనకు కావలసిన సైజులో చపాతీ ముద్దలాగా చేసుకొని అయితే చపాతీలు అయితే పల్సగా అయితే లాటించుకోండి. ఇలా లాటించుకున్న చపాతీలను వచ్చేసి పెనం పైన వేసి ఒక్కసారి అటు ఇటు తిరగవేయండి, అంతే. చపాతీలాగా ఎక్కువగా మాడకూడదన్నమాట. అవి కొంచెం వేడి అయిన తర్వాత, పెనం వేడైన తర్వాత ఒక్కసారి అటు ఇటుగా వేసి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కాల్చుకున్న చపాతీలను అయితే వాటి సైడ్లు ఉన్నాయి కదండి ఎడ్జెస్, అవైతే చుట్టూగా కట్ చేసుకోవాలన్నమాట. మనకు సమోసా పర్ఫెక్ట్ షేప్లో రావాలి కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎడ్జెస్ అయితే కట్ చేయండి. ఆ ఎడ్జెస్ కట్ చేసుకున్న పిండి కూడా వేస్ట్ అవ్వదండి. ఎందుకు అంటే వాటిని చిన్న చిన్నగా కట్ చేసామనుకోండి, ఆయిల్లో డీప్ డీప్ ఫ్రై చేసి పిల్లలకైతే ఇచ్చేయచ్చు అన్నమాట. సో నేనైతే మా చుట్టూ ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో కూడా కట్ చేశానండి. ఈ విధంగానే సమోసాకు ఎన్ని కావాలో అన్నీ ప్రిపేర్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు వీటి ఎడ్జెస్ మనకు సమోసా స్టఫ్ నింపిన తర్వాత కొంచెం అతుక్కోవాలి అంటే ఇది వచ్చేసి మైదాలో కొంచెం వాటర్ వేసేసి కలిపానండి. సో ఇప్పుడైతే మనము కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఎడ్జు అటు ఉన్న ఎడ్జ్గా ఇలా మలుస్తూ సమోసా అనేది కోన్ మాదిరిగా తిప్పుకుంటూ రండి. దాంట్లో మనం కలిపెట్టుకున్నాం కదండి మైదాది, అది కూడా వేసామనుకోండి మనకు ఎడ్జెస్ అనేటిది ఈజీగా అతికిపోయి దాంట్లో నింపిన స్టఫ్ అనేది బయటికి రాదన్నమాట. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అప్పుడు అనేది బయటికి రాదండి. సో ఈ మాదిరిగా కోన్ మాదిరిగా చేసుకున్న తర్వాత దాంట్లో స్టఫ్ అయితే నింపుకోండి. ఇలాగే మీకు ఎన్ని సమోసాలు కావాలంటే అన్ని సమోసాలు ఈజీగా చేసేయచ్చు అన్నమాట. సో నేను ఇంకొక ప్రాసెస్ అని కూడా చెప్పాను కదండి, అదేలాగో చూపిస్తాను అన్నమాట. కొంతమందికి ఈ విధంగా చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అఫ్కోర్స్ నాకు కూడా కష్టమే అనిపిస్తుందండి. నేను అందుకోసమని ఒక ఐటెం అయితే మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చుకున్నానండి. దాంతో నాకైతే సమోసాలు ఎప్పుడు చేసినా కూడా చాలా ఈజీగా పని అయిపోతుంది అన్నమాట. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి రెండు విధాలని. ఒకటి వచ్చేసి ఇది ఫస్ట్ విధానం అన్నమాట. సెకండ్ విధానం వచ్చేసి మళ్ళీ చపాతీలు ఇలా పలసగా అయితే చేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇది వచ్చేసి సమోసా మేకర్ అన్నమాట. ఇది నేను తీసుకుని చాలా అంటే చాలా ఫైవ్ ఇయర్స్ దాకా అవుతుందండి. సో నేను ఎప్పుడు మా పిల్లలు సమోసాలు అడిగినా దీంట్లోనే చేసిస్తాను, నాకు తొందరగా ఈజీగా అయిపోతుందండి. నాకు వచ్చేసి ఇది టెన్ రూపీస్ మార్కెట్లో దొరికిందండి. అప్పుడు నేను తీసుకున్నప్పుడు టెన్ రూపీసే ఉండే, ఇప్పుడైతే ఎంత ఉందో నాకు తెలియదు. కానీ మనమైతే చేసుకున్న చపాతీని అయితే దాంట్లో పెట్టేసి దాంట్లో స్టఫ్ అయితే నింపేసి, సో మనము కజ్జికాయలు అయితే ఎలా ఒత్తేసుకుంటామో ఆ మాదిరిగానండి ఈజీగా దాన్ని గట్టిగా నొక్కేసి దానికి సైడ్లకు ఉన్న పిండిని అయితే తీసేసామనుకోండి, మనకు వచ్చేసి కరెక్ట్గా సమోసా షేప్ అయితే ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా చేసామనుకోండి మనకి ఎన్ని సమోసాలు చేయాలన్నా కూడా అస్సలకి బోర్ కొట్టదు. ఎంత ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా అవుతు అవుతుందండి. సో ఈ విధంగానే నేను మిగతా సమోసాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. సో దీంట్లో ఆనియన్ అనే కాదండి, మనకి ఏ విధమైన స్టఫ్ అయినా కూడా నింపుకొని ఈజీగా చేసేయచ్చు అన్నమాట. సో నా సమోసా మేకర్ ఎలా ఉందో నచ్చితే కనుక కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదండి. బాండి పెట్టి ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. నేను ఫస్ట్ అయితే ఎడ్జెస్ కట్ చేసుకున్నాను కదండి ఫస్ట్ చేసిన సమోసాలో, ఆ ఎడ్జెస్ని అయితే ఫస్ట్ డీప్ ఫ్రైలో డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను.
సో ఈ విధంగా కూడా పిల్లలకైతే ఇచ్చామనుకోండి చాలా టేస్టీగా తింటారు. చూడండి అవి ఎంత బాగా పొంగిపోతున్నాయో. వాటిని అయితే తీసిన తర్వాత కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని అయితే తీసి ఒక బౌల్లో వేసేసి దానిపైన కొంచెం కారం చల్లి పిల్లలకి ఇచ్చామనుకోండి వావ్ అనకుండా ఉండలేరన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి సమోసాలు కూడా నేనైతే డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగానే వన్ బై వన్ అన్ని సమోసాలు అయితే నేను ఈ విధంగానే చేసేసానండి. సో మన సమోసా వీడియో ఎలా ఉందో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. పిల్లలు అడిగారనుకోండి ఇలాంటి సమోసా మేకర్ ఉందనుకోండి ఈజీగా సమోసాలు అయితే చేసి ఇవ్వచ్చు కదా. సో ఇక లేట్ చేయకుండా మీరు కూడా మార్కెట్కి అయితే వెళ్ళి ఇలాంటి ఈజీ సమోసా మేకర్ అయితే తీసుకొచ్చుకొని పిల్లలకైతే సమోసాలు అయితే చేసి ఇచ్చేయండి. సో ఉంటా మరి మరొక వీడియోతో మీ ముందుకు మీ vinoda's world.